ముందుగా ఈ వీడియో ఫుల్గా చూడాలంటే ఇక్కడ యారో మార్క్ దగ్గర క్లిక్ చేయండి, కంప్లీట్గా ఫుల్ వీడియోకి వెళ్తారు. కొన్ని కొన్ని మనం లైఫ్లో అసలు ఇది జరగదు అంతే అని మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉంటాం. అందులో జుట్టు కూడా ఒకటి. అసలు పెరగదంటే పెరగదు అని అనుకుంటారు. లేదండి, హెయిర్ గ్రోత్ ఉంటుంది. మీరు ఈరోజు నేను పెట్టిన వీడియో కంప్లీట్గా చూడండి, మీకు ఎంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందో ఆ వీడియోలో. ఈ జుట్టు పెరగటంలో ముందుగా ప్రధానంగా మనము లోపలికి తీసుకోవాలి ఆమ్లా షార్ట్స్, ఉసిరికాయ జ్యూస్. అలాగే నేను మీకు ఆల్రెడీ నిన్న వీడియోలో పోస్ట్ చేశాను కూడా. మీరు ఒకవేళ ఆ వీడియోస్ చూడకపోతే ఒకసారి చూడండి వెళ్ళి. హలీం సీడ్స్ అని ఉంటాయండి, అవి కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తాయి. అండ్ ఇంకోటి ఏంటి అంటే నేను తీసుకునే బయోటిన్. ఆ బయోటిన్ అంటే ఏంటో కూడా నేను చాలా వీడియోస్లో పెట్టాను. ఓవరాల్గా అప్పటి నా హెయిర్కి ఇప్పటి నా హెయిర్కి మీరు చాలా చాలా చేంజ్ చూశారు. వీడియోని కూడా మిస్ అవ్వకుండా చూడండి.